దశమ వార్షికోత్సవ మహాశివరాత్రిని పురస్కరించుకుని కొవ్వూరు శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి పంచాయతన ఆలయం వద్ద రుద్రాభిషేక రుద్ర హోమములు జరుపుతున్నట్లు ఆలయ అర్చకులు ఆతిథ్య తెలిపారు కేసీఎఫ్ న్యూస్ లో ఆలయ మాట్లాడుతూ తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు పట్నం సుబ్రహ్మణ్య స్వామి సనఘట్టం వద్ద ఉన్న శ్రీ అన్నపూర్ణ విశాలాక్ష్మి సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి పంచాయతన ఆలయంలో దశమ వార్షికోత్సవ మహాశివరాతిని పురస్కరించుకుని ఎంవీఆర్ ట్రస్ట్ చైర్మన్ మలిన సత్యనారాయణ శ్రీహరిరావు మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ ఉదయం పదకొండు గంటలకు మహా అన్న ప్రసాద వితరణ సాయంత్రం ఆరు గంటలకు శాంతి కళ్యాణం జాగరణ మహోత్సవం స్వామివారికి మహా భస్మాభిషేకం భస్మార్చన నూట ఎనిమిది కేజీల పుష్పాలతో మహా పుష్పార్చన కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు వరగ్రహ సంపత్వర్తే జగదే పార్వతీ పరమేశ్వరు భక్త మహాసైనా మన కొవ్వు ఊరు సుబ్రహ్మణ్యేశ్వర స్నానకటంలో వెయిట్ చేసినటువంటి శ్రీ అన్నపూర్ణాయసాలక్షి సమేత కాశీశ్వేశ్వర స్వామివారి యొక్క పంచాగార ఆలయం ఈ యొక్క నెల మాఘమాసం ఈ నెల ఇరవై ఆరవ తారీఖు మహాశివరాత్రి మహోత్సవాన్ని పురస్కరించుకుని మన ఆలయంలో ప్రతి సంవత్సరం జరిపించుకునే విధంగా ఎంతో వైభవపేతంగా అన్నపూర్ణాభి స్వాక్షి కాశీశ్వేశ్వర స్వామివారి తెల్లవారు స్వామి ఆ రోజు మూడు గంటల నుండి స్వామివారి యొక్క సుప్రభాత సేవా కార్యక్రమం అనంతరం మహాన్యాసపూర్వకంగా హేగవాద్రాభిషేక పూజా కార్యక్రమాలు ప్రారంభం చేసుకుని తదనంతరం స్వామివారి యొక్క సర్వదర్శన కార్యక్రమం భక్తులందరికీ అందించడం జరుగుతున్నది తదనంతరం ఉదయం తొమ్మిది గంటలకు నవగ్రహ గ్రహ దోష పరిహారార్థం ఈ యొక్క ఈ అర్ధాశ్రమ అష్టమ శని శ్రీ సంచార లోక పరిహారాధంగా ఈ యొక్క సంవత్సరం ఎంతో విశేషంగా పూర్వకంగా ఏకవార పార్థివలింగ తైలాభిషేక పూజా కార్యక్రమాలు భక్తుల యొక్క గోతనామాలతోటి భక్తుల యొక్క స్వహస్థానతోటి ఈ యొక్క తైలాభిషేక కార్యక్రమాలు ఉదయం మన ఆలయంలో జరిపించబడుతున్నది అదేవిధంగా గోత్ర పొటి నవగ్రహ సహితంగా దుర్గా హోమాన కొంతమాణ కో సన్నిధానంలో ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకు జరిపించడం జరుగుతున్నది తదనంతరం ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి యొక్క మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం సుమారుగా ఐదు వేల మందికి స్వామివారి యొక్క భక్తులందరికీ కూడా ఆ రోజు ఉదయం పదకొండు గంటల నుండి కూడా మన ఆలయం నందు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఎంతో వైభవపేతంగా భారీగా మన ఆలయ నందు జరిపించవచ్చున్నది కావున యొక్క అన్న ప్రసాదాన్ని కూడా భక్తుల దానిగా స్వీకరించాల్సి అంటున్నాను సాయంత్రం ఆరు గంటలకు అన్నపూర్ణాచారాక్షి కాశీ విశ్వేశ్వర స్వామివారి యొక్క దివ్య శాంతి కళ్యాణ మహోత్సవము మన పర్వతనాన్ని పురస్కరించుకుని సాయంత్రం మన ఆలయంలో జరిపించబడుతున్నది తదనంతరంగా స్వామివారికి మహాలింగోద్భవ కాలము ఎంతో విశేషమైనది ఈ యొక్క మహాలింగోద్భవ కాలాన్ని పురస్కరించుకుని స్వామివారి ఎంతో ప్రీతికరమైనటువంటి విభూతితోటి ఈ యొక్క తెల్లవారులో కూడా జాగరణ మహోత్సవంగా లింగోద్భవ కాల మహోత్సవంలో భాగంగా మహాన్యాసపూర్వకంగా ఏకాదౌద్రాభిషేక పూజా కార్యక్రమంలో భాగంగా స్వామివారికి మహాభస్మాభిషేక మహాభస్మార్చన కార్యక్రమం భక్తుల గోతనామాలతోటి అదేవిధంగా భక్తులందరి చేతుల మీదుగా స్వామివారికి మహాభస్మార్చన భస్మాభిషేక పూజా కార్యక్రమం తదనంతరం మహాబిల్లార్చన నూటెనిమిది కేజీలతోటి విశేష పుష్పాలతోటి స్వామివారికి అమ్మవారికి కూడా ఎంతో వైభవపేతగా మేళతాళాలతోటి జాగరణ మహోత్సవంగా స్వామివారికి మహాభస్మార్చన సహస్ర లక్ష పిలవార్చన పూజా కార్యక్రమాలు స్వామివారికి అమ్మవారికి కూడా ఈ యొక్క మహాశివరాత్రిని పురస్కరించుకుని మన ఆలయంలో జరిపించబడుతుంది కావున యమన మందు భక్తులు కూడా ఈ యొక్క మహాశివరాత్రిని పురస్కరించుకుంటూ జరుగుతున్నటువంటి ఈ యొక్క అభిషేక కార్యక్రమాల్లో మహాజాగరణ మహోత్సవ పూజా కార్యక్రమంలో భక్తులంతా పాల్గొని పోతన్నమాలు నమోదు చేసుకుని ఈశ్వరానుగ్రహాన్ని పాత్రలు కావలసిందిగా కోరుతున్నాం అదేవిధంగా ఎంతో వైభవపేతంగా సాక్షాత్ ఒక ఐదు వేల మంది దాకా అన్నదాన అన్న ప్రసాద కార్యక్రమం మన సుబ్రహ్మణ్యేశ్వరం స్థాన ఘటనలో ఆ రోజు ఎంతో వైభవపేతంగా జరిపించబడుతున్నదండి ఈ యొక్క అన్న ప్రసాద కార్యక్రమానికి కూడా భక్తులు తమ శక్తి వేరే ధన రూపేణ వస్తు రూపేణ కానీ ఏ రూపేణా సరే ఈ యొక్క అన్న ప్రసాద కూడా తమ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరణం ఓం శివాయ